వంశీ కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. కిడ్నాప్, దాడి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ వ్యవహారంలో వంశీతో పాటు మరికొందరిపైన విజయవాడ పటమట పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. మరోవైపు గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి ఘటనకు సంబంధించి వంశీ ఫోన్లో కీలక ఆధారాలు ఉన్నాయని పోలీసులు భావిస్తున్నారు. వంశీని అరెస్ట్ చేసే సమయంలో ఆయన ఫోన్ మిస్ అయింది. దీంతో వంశీ మొబైల్ కోసం పోలీసులు ప్రయత్నిస్తున్నారు. దీనికోసం హైదరాబాద్కు రెండు దర్యాప్తు బృందాలు చేరుకున్నాయి. వంశీ నివాసంలో మరోసారి ఏపీ పోలీసులు సోదాలు నిర్వహించారు. వల్లభనేని ఇంట్లో సీసీటీవీ ఫుటేజ్ను కూడా సేకరించారు. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ తెలుసుకుందాం పాపారావు గారి దగ్గర నుంచి. పాపారావు గారు, వంశీ గారి రిమాండ్ రిపోర్ట్లో డిఫరెంట్ డిఫరెంట్వి బయటకు వస్తున్నాయి అంటున్నారు, రోజుకొక అంటే సెన్సేషన్ అంటున్నారు. ఇప్పుడు విజయవాడ బెజవాడ మొత్తం దద్దరిల్లిపోతోంది వంశీ వంశీ వంశీ.
మాట విజయవాడలో జనాలు భోంచేయటం మానేసి దీని గురించే మాట్లాడుకుని నిద్రపోతున్నారని అనుకోవాలి. ఎవ్వరూ దద్దరిల్లిపోదు. ఎవరికైనా ఎవరికైనా కుల మతాల రాజకీయ కులాల రాజకీయ కుళ్ళు నెత్తిదాకా ఎక్కితే వాళ్ళకి ఇరవై నాలుగు గంటలు ఇదే టాపిక్, మిగతా వాళ్ళు ఆలోచిస్తారు, వదిలేస్తారు. నేను చెబుతుంది ఒకటి, అన్యాయం అయితే అన్యాయం అంటాం, దానిలో తప్పులేదు ఎట్లాంటి వాళ్ళైనా. కానీ కానీ ఇక్కడ ఏంటంటే తెలుగు రాష్ట్రంలో, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న చర్చలో ఏంటంటే ప్రధానంగా రెండు వర్గాల మధ్య, అంటే వైసీపీ గతంలో సరే వైసీపీ హయాంలో కూడా కక్ష రాజకీయాలు నడిచినాయి, ఒక రకమైనటువంటి జులుం నడిచింది. ఆ జులుం అనేది చాలా కాలం కాకపోతే ఒక ఒక ఇదిలో నడిచింది, ఒక మోతాదులో నడిచింది. ఆ దాని తాలూకు ఎఫెక్ట్ వ్యవస్థలో పడింది. వైసీపీ నాయకులు కొంతమంది చేసినటువంటి పనులు, వాళ్ళ దాడులు, ఇట్లాంటివన్నీ. సరే ఇప్పుడు మీరు అన్నటువంటి వంశీ లేకపోతే కొడాలి నాని వీళ్ళు కొంచెం బొత్తులు తిట్టడం కూడా మనం పదే పదే ఎక్కువ, తెలుగుదేశం వాళ్ళు కూడా తిట్టారు, కానీ వీళ్ళు పదే పదే కనపడితే కనపడితే సరే వాళ్ళు బూతులతోనే పాపులర్ అయినటువంటి నెగటివ్ ఇది అనేది ఇమేజ్ తెచ్చుకున్నారు. వాళ్ళ మంచితనాలు ఎవరికి తెలుసు, వాళ్ళు మాట్లాడే మాటలే మనకు తెలుసు. ఇక్కడ వాళ్ళ మనసులో మంచి వాళ్ళ పేదల పట్ల ఎట్లా ఉన్నారనేది సరే అది మేజర్ అంశమే, కానీ మాట్లాడే మాట కూడా కొంచెం బాగుండాలనుకుంటున్నాం ఎవరైనా, తెలుగుదేశం వాళ్ళైనా సరే. అది అది వేరే విషయం. దాని బూతులు తిట్టారని ఇప్పుడు అరెస్ట్ చేయాలి, జైల్లో పెట్టాలని లేదు. అయితే దీనిలో రెడ్ బుక్ లో అతని పేరే ముందుందనేది, నెంబర్ వన్ అతని పేరు ఏదో చంద్రబాబు నాయుడు దాని మీద ఆయన బాధపడ్డాడు అనేది ఇవన్నీ చెప్తున్నారు. సరే ఏదేమైనా ఏంటంటే ఇప్పుడు ఈ కేసు కూడా ఏదో పెట్టారు, సరే టీడీపీ ఆఫీస్ మీద దాడి, దాని ఎవిడెన్స్ అతని మొబైల్లో ఉందా ఏదో చెప్తున్నారు కదా మీరు. మొబైల్లో ఉంటే మొబైల్ కనపడకపోతే మీకు ఎవిడెన్స్ ఎక్కడి నుంచి దొరికింది? మరి మొబైల్ మొబైల్లో ఉందని చెప్తున్నారు, మీరు అన్నారని నేను అంటున్నాను.
అవును,
ఉందన్న ఎవిడెన్స్ ఆ మొబైల్ దొరకకుండానే మీకు ఎవిడెన్స్ గురించిన ప్రస్తావన ఏమో నాకేమో అర్థం కాలేదు. సరే ఏదేమైనా ఏంటంటే వీళ్ళు కూడా రివర్స్ లో రెడ్ బుక్ పేరుతో రివర్స్ లో అధికార యంత్రాంగాన్ని ఉపయోగించుకొని కేసులు పెట్టడం పద్ధతిగా, అంతకుముందు వాళ్ళేమో ప్రైవేటు జులుం లాగా చేసుకుంటూ వచ్చారు అనేది చాలా వరకు ఆ ప్రైవేటు వ్యవహారం లాగా రౌడీజం లాగా చేశారనేది వీళ్ళు అధికార యంత్రాంగానే వాడుతున్నారు దానికి అనేది కనపడుతుంది నాకైతే మాత్రం. ఈ రకంగా ఒకళ్ళ మీద ఒకళ్ళు వాడుకొని చేసుకునే దానిలో ప్రజలు వీళ్ళ గురించి పెద్దగా చర్చించక్కర్లా.
అంటే అధికార దుర్వినియోగమా లేకపోతే అంటే ఇప్పుడు వంశీ గారు నిజంగా చేయలేదంటారా?
నేను అంటలేదుగా,
అంటే లేదు సార్, అంటే టీడీపీ ఆఫీస్ మీద అంటే భారతదేశ చరిత్రలో
తెలియదు నాకు కూడా, వాళ్ళకే తెలియదు, నాకెలా తెలుస్తుంది? కాదు, వాళ్లే ప్రూవ్ చేయని కేసు నేను ఎలా మాట్లాడతాను? అది నిజమా కాదా నాకెలా తెలుస్తుంది?
ఓకే,
వాళ్ళే ఇంకా ప్రూవ్ చేయాలి. కేసు అరెస్ట్ అయితే చేశారు, కేసు ఫైల్ చేయాలి, కోర్టుకు వెళ్ళాలి.
ఎఫ్ఐఆర్ దేని మీద నమోదు చేశారో ఏమైనా ఐడియా ఉందా పాపారావు గారు మీకు?
ఒకటైతే నాకు తెలిసింది ఎక్స్టార్షన్ కేసు అనేదో సత్యరంజన్ ఎవరి మీద అదొక ఎక్స్టార్షన్ కేసు అని చెప్పిందాక ఆయన భార్య వీడియో చూశాను. ఆయన భార్య అనుకుంటా, జైల్లో ఆయన కలిసి వచ్చినట్టున్నారు. ఆమె చెబుతున్నారు ఆ కేసు ఏదో ఇరవై వేల రూపాయలు ఎక్స్టార్షన్ కోసం మేము అబ్డక్ట్ చేసామంటున్నారు, అది నిజం కాదని ఆమె అంటున్నారు. ఎవరో మహిళ, మరి ఆ భార్య అనుకుంటున్నాను నేను. ఆ కేసు ఉంది, ఆ అది అది ఇరవై వేల కోసం వంశీ చేశాడు అంటే నిజమైతే కనుక ఆమె చెప్పే వాదన ఇదే కనుక కేసు అయితే కనుక ఆ చాలా విచిత్రం. ఇరవై వేల కోసం ఎవరైనా ఈ రోజుల్లో ఈ రోడ్ల మీద పోయేవాళ్ళు కూడా ఇరవై వేల కోసం అబ్డక్షన్ అబ్డక్షన్కే చాలా ఖర్చు ఎక్కువ అవుద్ది. ఇరవై వేల కోసం మనిషిని ఎత్తుకెళ్ళాలంటే చాలా ఖర్చు అవుతుంది అది నిజమైతే. ఎవరు ఎవరు పిచ్చోళ్ళు ఉంటారండి ఇరవై వేల కోసం చేసేవాళ్ళు, అబ్డక్షన్ చేసేవాళ్ళు, మనిషిని ఎత్తుకెళ్ళేవాళ్ళు. అది ఖర్చు అవుదా? ఎత్తుకెళ్ళడానికి కూడా ఖర్చు అవుద్ది కదా కార్పొరేట్ అయినా. ఏదైనా ఏంటంటే అది నిజమైతే ఇది మరి విచిత్రం ఏంటి సరే. ఏదైనా అంటే కక్ష సాధింపు అయితే మాత్రం ఉంది దానిలో నిస్సందేహంగా. వాళ్ళు చేశారు, వీళ్ళు చేస్తున్నారు, వాళ్ళని మించి వీళ్ళు చేస్తున్నారు. సరే, ప్రత్యర్థుల్ని
అంటే అఫ్కోర్స్ మీరు అన్నట్టు డెఫినెట్గా ఈ పార్టీ ఉన్నా ఆ పార్టీ ఏది గవర్నమెంట్లో ఏ పార్టీ ఉన్నా కూడా డెఫినెట్గా కక్ష సాధింపు అనేది చేస్తారు. కానీ ఈయన ఏమీ చేయకుండా చేస్తున్నారు.
చేస్తారనకండి, చేస్తున్నారు. చేస్తారనేది అది నార్మల్ నార్మల్ గా జరిగే దానిలాగా మనం జర్నలిస్టులు కూడా మాట్లాడితే తప్పు.
ఓకే
అది తప్పని చెప్తే చేస్తున్నారు అని చెప్పండి, కానీ చేస్తారనేది అంటే ఇక ఎవడైనా సరే భవిష్యత్తుని కక్ష సాధింపు చేస్తారంటే మీకు మీ వంతు నా వంతు కూడా వస్తుంది మాట్లాడినందుకు కూడా ఇట్లా కూర్చొని టీవీలో.
ఓకే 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 చేస్తున్నారు. ఓకే. అంటే ఇప్పుడు కొంచెం అంటే పాపారావు గారు మనం చూసాము అంటే ఈ పార్టీ ఆ పార్టీ సపోర్ట్గా మాట్లాడకపోయినా కూడా కాస్త వైఎస్ఆర్సీపీ వాళ్ళు అంటే పర్సనల్గా టార్గెట్ చేయటం అన్నది మనం ఎక్కువ చూసాము లాస్ట్ అంటే జగన్ గారి హయాంలో పర్సనల్గా అంటే వాళ్ళ స్వవిషయాలు ప్రస్తావించడం కానీ దాని మీదే టార్గెట్ చేయటం కానీ అంటే మీరు అన్నట్టు సమస్యల మీద వదిలేసి ఎక్కువ మనుషులు పర్సనల్ మీద దాడి చేయటం ఎక్కువ చూసాము.
కానీ అది మాట అనకండి, చేస్తారు కాదు చేస్తున్నారు.
ఇలాంటి వాటికి ఇలా అరెస్టులు దీని మీద అయినా ఇక నుంచి చేంజెస్ ఏమైనా చూడవచ్చు అని మనం అనుకోవచ్చా?
ఇప్పుడు కనపడుతుంది ఇంకేం చేంజ్? రివర్స్ రివెంజ్ రివెంజ్ అనేది ఖచ్చితంగా ఆ కేసే నిజమైతే కనుక, అది ఆమె చెప్పిందే అదే కేసు అయ్యేటట్లయితే కనుక ఇరవై వేల కోసం అబ్డక్షన్ నిజమైతే కనుక పెట్టింది కేసు ఆ కారణంతో ఆల్రెడీ రివెంజ్ కనపడుతుంది. రెడ్ బుక్ రెడ్ బుక్ అని లోకేష్ పొద్దాకంటే ఇక రెడ్ బుక్ కాదు. ఇప్పుడు ఎవరైనా తప్పులు చేస్తే మేజర్ తప్పులు చేసిన వాళ్ళని ఎటు కూడా అటు లీగల్ గానే దాని మీద కేసులు బుక్ అవుతాయి. నువ్వు మనం రెడ్ బుక్ అని ప్రతి వాళ్ళని బెదిరించాల్సిన అవసరం లేదు. రెడ్ బుక్ అని బెదిరిస్తున్నాం అంటేనే అధికారంలో కూర్చుని కూడా రెడ్ బుక్ అని బెదిరిస్తున్నాం అంటే అది కూడా మంచి పద్ధతి కాదు. ఎవరైనా సరే తెలంగాణలోనైనా అక్కడైనా కానీ ఎవరైనా మా దగ్గర ఆ బుక్ ఉంది, ఈ బుక్ ఉంది, మీ పేర్లు ఉన్నాయి, ఆ పేర్లు ఉన్నాయి అనేది నిజంగా చేస్తుంటే చట్ట వ్యతిరేకంగా చట్టానికి భిన్నంగా చేయకూడని పనులు అధికారాన్ని అడ్డం పెట్టుకుని చేస్తే ఖచ్చితంగా కేసులు పెడతారు. అంతేగాని రెడ్ బుక్ అని ప్రతి వాళ్ళని బెదిరించి ఆ చేయాల్సింది అది మంచి పద్ధతి కాదు. ఈ విధమైన అధికారంలో ఉన్న వాళ్ళు కూడా ఆ బుక్ ఈ బుక్ తెలంగాణలో కూడా చెబుతున్నారు. ఈ రోజు ఎవరికైనా సరే ఆ బుక్ ఉంది రేపు పొద్దున మీ అంత చూస్తామనే మాటలు ఎవరు మాట్లాడినా అది మంచి పద్ధతి కాదు. అది ఎప్పుడంటే మనం ఏ పని చేయలేక ప్రజలకు చెప్పిన వాగ్దానాలు నిలబెట్టుకోలేనప్పుడు ఇట్లాంటివి వస్తాయి. జగన్ హయాంలో అయితే ఆయన ఇచ్చిన ఇది ఉంది కదా, అదేదో నవరత్నాలు ఆయన కొంత అమలు చేశాడు. కానీ ఏంటంటే ఆ బటన్ నొక్కిన తర్వాత మిగిలిన నెల రోజుల పాటు ఆయన కార్యక్రమం ఏమీ లేక తోచక రెండో వాళ్ళు పట్టుకొని వీళ్ళిద్దరు చేతో ఇంకోళ్ళ చేతో బూతులు తిట్టించడము ఇట్లా ఇష్టానుసారం చేశాడు అతను. దానికి ప్రతికూలం ప్రతి రిఫ్లెక్షన్ గా ఈ రోజు వీళ్ళు వచ్చి అంతకన్నా భిన్నంగా చేస్తుంది ఏమీ లేదు. There is no hope. ఇప్పటికైతే ఉన్న పరిస్థితిలో పెద్దగా ఉన్న రాజకీయాలు బాగుపడతాయని కూడా అక్కడ ఏం లేదు.
అంటే ఇప్పుడు పాపారావు గారు, ఇప్పుడు మనం వంశీ కేసులో చూసుకున్నట్లయితే ఫోన్ దొరకలేదు అని అన్నారు, సీసీటీవీలు స్వాధీనం చేసుకున్నాం అన్నారు. వీళ్ళు టీడీపీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ప్రాపర్గా మేము ముందే నోటీసులు ఇచ్చి ప్రాపర్గానే అరెస్ట్ చేశాము, టీడీపీ అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళలాగా కాకుండా సడన్గా రాత్రికి రాత్రి అలాంటి నోటీసులు ఇవ్వకుండా తర్వాత మేము అరెస్ట్ చేయలేదు, ప్రాపర్గా నోటీసులు ఇచ్చి అంటే చట్ట ప్రకారమే వెళ్ళాం మేము అని అన్నప్పుడు మరి సీసీటీవీలు ధ్వంసం చేయకుండా ఉంటారా? పోలీసులు ఫో అంటే వంశీ గారు ఫో ఫోన్లు దాచిపెట్టకుండా ఉంటారా?
నాకు ఎలా తెలుసు అండి వాడు దాచిపెట్టాడు లేదు, నేను ఎలా చెబుతాను?
అంటే ఫోన్ లేకుండా ఫోన్ లేకుండా మరి
అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు. ఫోన్ అవుట్డేట్ అయితే ఫోన్ వాడటం, ఫోన్ మారుస్తారు. కవిత కేసులో కూడా అదే ఫోన్లు మారి తన ఆ ఫోన్లు ఎక్కడని అడిగితే తన ఫోన్ మార్చినప్పుడు ఆ తీసేసిన ఫోన్ తన పని వాళ్ళకు ఎవరికో ఇచ్చారు. అట్లాగే ఆయన ఫోన్ తీసి ఉండొచ్చు. అంత మాత్రం నేను ఆయన దాచిపెట్టాడు నేను ఎట్లా చెబుతాను? నేను కోర్టు ముందు సాక్షిని కాదు కదా, నేను జర్నలిస్ట్. ఉన్నది ఉన్నట్టు మాట్లాడటం, తెలియకపోతే తెలియదు అని చెప్పడం నా పని, తెలిసినంత వరకే మాట్లాడటమే నా పని. లేని అన్ని క్రియేట్ చేసి వంశీ మీద కోపంతోనో చంద్రబాబు మీద కోపంతోనో నేనేం మాట్లాడలేదు. నాకు అనవసరం ఆ ఇద్దరు పార్టీలు రాజకీయాలు. నేను మాట్లాడుతుంది ఎంతవరకు అంటే ఒక జర్నలిస్ట్ గా ఆయన దాచిపెట్టాడా లేకపోతే సీసీ కెమెరాలు ధ్వంసం చేశాడా? ధ్వంసం చేస్తే ఎట్లా పట్టుకెళ్లారు వాళ్ళు? పోలీసులు పట్టుకెళ్లారు అంటున్నారు కదా, ఆయన ధ్వంసం చేస్తుంటే ఎక్కడ ఎట్లా ఏం పట్టుకెళ్లారు? ధ్వంసమైంది అని చెప్పాలి కదా, కనపడలేదు దొరకలేదు మరి. అందుకని ఇవన్నీ నాకు నాకు అనవసరమైన విషయాల విషయాలు ఎవిడెన్స్ లేని విషయంలో నేను ఏదో విట్నెస్ గా సాక్ష్యం ఉండటానికి రాలేదు. బేసిక్గా నేను చెబుతుంది ఒకటే, కేసుల్లో కేసులు పెట్టుకోవటంలో కానీ, తగాదాలు పెట్టుకోవటంలో కానీ, ఒకళ్ళొకళ్ళు కక్ష సాధించుకోవటంలో కానీ, అహంకారాల ప్రేలాపనలో కానీ, ఆ పేటరేగిపోవటంలో కానీ అహంకారాలు ఎవరికెవరు తీసుకోని విధంగా చేసుకుంటూ పోతున్నారు. తెలుగునాటి రాజకీయాలు తెలుగు ప్రజల ప్రయోజనం కోసం కాకుండా ఆంధ్రప్రదేశ్ లో రాజకీయాలు తెలుగు ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాల కేంద్రంగా కాకుండా అహంకారాల కేంద్రంగా నువ్వెక్కువ నేను ఎక్కువ అన్నట్లు నడుస్తున్నాయేమో నడిపిస్తున్నాయి.
అంటే రాయదుర్గం పోలీసులు అంటే వంశీ నివాసంలో సోదాలు చేస్తున్నారు అంటే దేనికి సార్ సోదాలు?
వాళ్ళు అడగండి, నేను ఎలా చెబుతాను?
అంటే ఏ <laughs> కాదు సార్, అంటే ఒక కే ఒక కేసున
నన్ను కాదు కదా పోలీసుని. రాయదుర్గం పోలీసులు వెళ్ళి సోదా చేస్తే నేను నేను ఎట్లా చెబుతాను? వాళ్ళు ప్రకటన ఇస్తే దాన్ని చదివి చెబుతా, పేపర్లో వాళ్ళు ప్రకటన ఇస్తే టీవీలో విను, పేపర్లో చదివి నేను చెబుతాను.
ఓకే.
వాళ్ళు ఎందుకు చేస్తున్నారంటే నాకు ఎలా తెలుస్తుంది?
అంటే కాదు సార్, బేసి
రాయదుర్గం పోలీసుల ఉద్దేశమో ఎందుకో ఏముంది ఎవిడెన్స్ నాకు ఎలా తెలుస్తుంది? అదే పేపర్లో స్టేట్మెంట్
ఎవిడెన్సెస్ కోసమే సోదాలు అంటారా?
ఏంటండి?
ఎవిడెన్సెస్ కోసమే సోదాలు అనుకోవచ్చా మనం?
మరి అలాగే అనుకోవాలి. పోలీసులు ఎక్కడైనా సోదా చేస్తే అంతకు భిన్నంగా కనుక పోయి వాళ్ళు ఏదో కుట్రపూర్తిగా చేస్తే దాన్ని రేపు పొద్దున వస్తుంది, దాన్ని వస్తే అది ఖండిస్తాం.
ఓకే.
లేదు మామూలుగా అయితే పోలీసులు జనరల్గా ఏమనుకుంటాం, రాజ్యము ప్రభుత్వ వ్యవస్థ సంబంధం లేకుండా లా అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేసేవాళ్ళుగా, చట్ట వ్యతిరేక కార్యకలాపాలను అరికట్టేవాళ్ళుగా మామూలు పద్ధతిలో అయితే పోలీసులు తమ పనిచేసేది ఎప్పుడైనా దాడులు చేసినా, అరెస్ట్ చేసినా, లేకపోతే ఏదైనా ఎక్కడికైనా పోయినా ఎవిడెన్స్ కోసం, లేకపోతే ఇంకో దానికోసం, లేకపోతే ఎవరైనా ఉన్నారో ఏం జరుగుతుందో తెలుసుకోవడం కోసం పోతారు. అంతేగాని నేను ఎందుకు పోయారంటే నేను ఎట్లా చెబుతాను వాళ్ళు ఎందుకు పోయారో వాళ్ళకి తెలియాలి. అది వాళ్ళు ఏమైనా ప్రకటన ఇస్తే నేను చెబుతా చదివి, లేదు వాళ్ళు ఏమైనా టీవీలో మాట్లాడితే వాళ్ళు మీడియా ముఖంగా అది విని చెప్పగలరు. కానీ వాళ్ళు ఎందుకు పోయారని మనం ఏం చెప్తాం?
అంటే పాపారావు గారు చెప్పండి, మీ అనాలిసిస్ ప్రకారం ఇప్పుడు ఈ కేసుల్లో మీకు తెలిసినట్టు ఈ కేసుల్లో వంశీ గారిని అరెస్ట్ చేసి లాయర్ని కూడా అలౌ చేయకపోవటం సబబు కాదు అంటున్నారా?
మీరు అన్నీ నాకు నేనేం అనకుండానే అంటున్నారా ఇట్లాంటి?
<laughs> సరే సరే sir, me analysis చెప్పండి, మీ అనాలిసిస్ చెప్పండి సార్.
అంటే you want you want have మీకు మీకు కాదు కాదు మీకు పలానా ఆన్సర్ కావాలనుకుంటే అదే చెప్పండి, నేను చెప్తే చెప్తా, లేకపోతే ఆన్సర్ కదా.
సార్ చెప్పండి సార్, మీ అనాలిసిస్ చెప్పండి సార్.
క్వశ్చనే క్వశ్చనే పలానా ఆన్సర్ కావాలన్నట్టు అడుగుతున్నారు మీరు. నాకు తెలీదు.
సరే మీరు
ఇప్పుడు లాయర్ని లాయర్ని ఎలో చేయండి ఎందుకు?
<chuckles>
లాయర్ని ఎలో చేయాలి చట్టబద్ధంగా. ఎలో చేయకపోతే మీరే చెప్పారు కదా ఎలో చేయలేదని, మీరే చెప్పారు ఎలో చేయలేదు.
ఓకే. ఓకే.
ఎలో చేయకపోతే తప్పు, అది కూడా నేరమే. లాయర్ ఇరవై నాలుగు గంటల్లో ఆ హెబియస్ కార్పస్ ఇవన్నీ ఉన్నాయి, అన్ని మామూలు ప్రొసీజర్ ఉంటుంది. వాళ్ళ ఉద్దేశం ఏంటో మనకు ఎలా తెలుస్తుంది? లాయర్ని ఎలా చేయకపోతే అది కూడా తప్పే. ఆయన భార్య వచ్చింది ఇందాక వీడియో విన్నాను, తర్వాత ఇంకెవరో పెట్టిన ఇంకో వీడియో విన్నాను, రకరకాలుగా విన్నాను, అటోళ్ళు ఇటోళ్ళు మాట్లాడి అనేక విన్నాను. దీనిలో మనం ప్రస్తుతానికి ఏంటంటే నాకు అర్థమైంది ఒకటే, ఆ వంశీ గారు ఏమి తప్పులు చేయలేదని ఎవరంటారు? వంశీ మాట్లాడేటప్పుడు కూడా దుడుగ్గా మాట్లాడేవాడు. సరే, మాట్లాడిన దానికి వాళ్ళు వీళ్ళు ప్రత్యర్థులు మాట్లాడేది ఎవరైనా సరే ఆ విధంగా మాట్లాడటం మంచిది కాదు. మీరైనా నేనైనా ఇంకోళ్ళైనా సమాజంలో ఇష్టానుసారం వాళ్ళని నోటుకొచ్చినట్టు మాట్లాడటం అదేదో నడిచినంతకాలం నడుస్తుంది, మనకు అండా అధికారం ఉన్నంతకాలం నడుస్తుంది, లేనప్పుడు ఇలాగే అవుద్ది. కాబట్టి ఆయన మంచివాడా చెడ్డవాడా, జనానికి ఏం చేశాడు అనేది వెనక్కి పోయి ఇప్పుడు ముందుకేం వచ్చింది, ఆయన నోటికొచ్చినట్టు మాట్లాడతాడు అనేది కనపడుతుంది. ఆయన మంచివాడా చెడ్డవాడా అనేది వెనక్కి పోయింది కదా. ఏ దేని ప్రకారం మనిషిని మంచిగా చెడ్డ అంటాం?
అవును.
జనాలకి ఎంత మంచి చేశాడు, నియోజకవర్గంలో ప్రజలకు ఏం చేయగలిగాడు, వాళ్ళ సమస్యలు పరిష్కారం చేశాడా, ఇది వెనక్కి పోయింది కదా. చేశాడా చేయలేదా ఓ చర్చ ఉంటే మంచిది, చేయకపోతే చేయలేదు, పనికిరాడు, వద్దు, గెలిపించొద్దు, చేస్తే మంచోడు గెలిపించండి. అదంతా వెనక్కి పోయి ఆయన బూతులు తిడతాడనేదే ముందుకు వచ్చింది కొడాలని. అండ్ వంశీ విషయంలో బూతులు తిడతారనే దాని మీద అదే డామినెంట్ చర్చగా అయింది.
అంటే మీరు చూసారా పాపారావు గారు? అంటే ఆయన అసెంబ్లీలో ఆయన భువనమ్మ గారిని వ్యాఖ్యానం అంటే భువనమ్మ గారి మీద ఏం వ్యాఖ్యలు చేశారో విన్నారా?
భువనమ్మ నేనేం వినలేదండి, నాకు అవి వినటం కూడా ఇష్టం లేదు.
ఓకే, అంటే ఆయన అన్నారు అని క్లారిటీ ఏమైనా ఉందా?
ఇష్టం వచ్చినట్టు మాట్లాడే మాటలని విని మనం పెద్దగా శ్రద్ధగా
ఆయన అన్నారు అని మీకేమైనా క్లారిటీ ఉందా?
అన్నాడు అనేది అంటున్నారు కదా, అందరూ అంటున్నారు కదా, దాని మీద డిస్ప్యూట్ ఏం లేదు కదా.
ఓకే, మరి మరి పాపారావు గారు ఆయన టీడీపీ నుంచే గెలిచారు.
దాని మీద డిస్ప్యూట్ బయట కూడా అంటున్నారు, బయట కూడా ఇప్పుడు
అక్కడ పోనీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని పక్కన పెడితే టీడీపీని స్థాపించింది అమెరి ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు కుమార్తెనే అనాల్సిన కక్ష ఏముందండి వంశీ గారికి? అంటే ఏ ప్రయోజనాలు ఆశించి అన్నారనుకోవచ్చు మనం?
మేడం ఒకటే చెప్తాను ఆగండి, ఎవరి కుమార్తె ఎవరనేది ప్రశ్న కాదు, ఏ మనిషిని ఎవరంటానికి వీల్లేదు. ఎన్టీ రామారావు కుమార్తె కాబట్టి ఎక్కువ నేను అనుకోను ఎవరిని, అట్లా కాదు, ఆమెకు ఆమెగా ఎవరిని అనకూడదు. ఆమె ఎన్టీ రామారావు కుమార్తె అయినా లేకపోతే ఇంకొక గుడిసెలో ఉండే పేదమైనా ఒక మాట మాట్లాడటానికి ఎవరికి హక్కు లేదు. ఆమె ఎన్టీ రామారావు కుమార్తె కాబట్టి ఆమె అనొద్దు అనేది నేను అన్ను, నేను ఒప్పుకోను. నాకు ఇదేం రాజరికం కాదు, తరతరాల పాటు ఒక తరం రాజ రాజవంశంలో లాగా మాట్లాడుకోవడానికి వీల్లేదు కాదు.
ఓకే.
అంటే అనటం తప్పు, ఆమె అనటం తప్పు, అంతేగాని ఎన్టీ రామారావు కుమార్తె కంటే మీరు అలా అనుకుంటున్నారేమో, నేను అలా చూడటంలా. ఆమె అంటమే తప్పు అంటే కనుక ఆమె అంటాం తప్పు, ఆమె ఎన్టీ రామారావు కుమార్తె కాబట్టి అంటాం తప్పు అంటే ఇక ఇంతే, ఇట్లాగే ఉంటాం మనం. రాజరికం రాజవంశాల ప్రకారం
అంటే ఇక్కడ ఎన్టీ రామారావు కుమార్తె అని మేమేం గొప్పగా చెప్పట్లేదు, కానీ ఒక ఆహా సార్ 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 నేను అన్నాను సార్ నేను అన్నాను అన్నాను కానీ ఒక పార్టీ అధినేతకు
మీరు అన్నారు మీరు అన్నారు మీరు అన్నారు అందుకే మీరు అనొద్దు ఆ మాట్లాంటి మాటలు మీరు అనొద్దు. నేను అంటాను ఆమెను అంటాం తప్పనండి, ఆమెను అంటాం తప్ప అన్నాడా లేదా అంటాం తప్ప, అంతేగాని ఎన్టీ రామారావు కుమార్తె అంటే ఎన్టీ రామారావు గొప్ప, ఆయన ఆయన గొప్ప అంటే ఆయన పిల్లలంతా ఇప్పుడు అందుకే వద్దండి అవన్నీ.
సార్ వాళ్ళు గొప్ప అని అనట్లేదు.
నాకు నా అది ఉత్పత్తి కాదు, మనం రాజరికాల్లో ఏం కాదు కదా, రాజవంశాలు రాజరికాలు, రాజుగారి కుమార్తె అనకూడదు, రాజకుమారి కొడుకుని అనకూడదు, యువరాజు ఏం కాదు కదా. ప్రజాస్వామ్యంలో బతుకుతున్నాం, ఎవరికి వాళ్ళు వ్యక్తులు ఆ తరతరాల పాటు గౌరవించుకోవడానికి తరతరాల పాటు గౌరవనీయంగా కూడా ఉండాలి కదా.
అవును.
తరాలు ఏ వ్యక్తికి ఆ వ్యక్తి, ఒక వ్యక్తిని ఎవరు అంటానికి వీల్లేదు.
అవును. అవును.
భువనేశ్వరి కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడిని కానీ, లేకపోతే జగన్ని కానీ, వాళ్ళు కానీ ఎవరైనా ఒక వ్యక్తిని ఇష్టానుసారం ఆయన తప్పు లేకుండా తప్పున్న సందర్భంలో కూడా దాన్ని పాయింట్అవుట్ చేసే పద్ధతులు ఉంటాయి ఎవరి విషయంలోనైనా. అంతేగాని ఇష్టానుసారం భువనేశ్వరి గారినైనా
అదే ఏ ప్రయోజనాలను ఆశించి అన్నారు అని అంటున్నానండి.
ఏమో నాకేం తెలుసు, ఆయన అడగండి. ఆయన ఏ ప్రయోజనం అన్నదైతే అన్నాడు అనేది చాలా మంది అంటున్నారు.
ఓకే.
చంద్రబాబు గారు కన్నీరు పెట్టుకున్నారు. నేను ఇందాక విన్న ఒక వీడియోలో కూడా ఆయన ఏదో అన్నాడు అనేది అన్నారు, అనలేదని ఎవరు ఆయన అనలేదు. ఆ వీడియో ఆయన కొంచెం కొంచెం బ్యాలెన్స్డ్ గానే ఉండే జర్నలిస్ట్, ఆయన ఆ వీడియో కూడా చూశారు. ఆయన అనలేదని ఏం అనలే, ఈ వీడియోకి సంబంధించి బ్యాక్గ్రౌండ్ మాట్లాడతా అనలేదని ఆయన అన్నాడు అనుకుందాం.
ఓకే. ఓకే.
అన్నాడు అన్నప్పుడు ఆ సరే అది ఖచ్చితంగా ఖండిస్తాం, దాని సంబంధం ఏముంది? ఎందుకన్నాడని నన్ను అడిగితే ఆయన ఎందుకన్నాడు నాకేం తెలుసు, ఎట్లా తెలుస్తుంది మనకి ఆయన ఎందుకన్నాడు, ఆయన ఉద్దేశం ఏంటో మనకేం తెలుసు.
<chuckles>
ఎవరైనా ఎవరైనా తిట్టి ఇది ఆ తిట్లకి వెనకాల ఉన్న కారణాలు ప్రతిసారి మనం చెప్పలేం కదా.
రైటు.